ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నిరసన ర్యాలీ నిర్వహించారు.
మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. పోలీసుల ఆంక్షల మధ్య ఆర్డీఓకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో వైసీపీ ర్యాలీలు నిర్వహించామన్నారు. పేద విద్యార్థులకు వైద్య విద్య అందకుండా పీపీపీ విధానంలో ప్రైవేటీకరణ చేయటాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డుకుంటుందని హెచ్చరించారు. శాంతియుతంగా చేస్తున్న ర్యాలీని పోలీసులు అడ్డుకోవటాన్ని తప్పుపట్టారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం, బత్తుల దేవానంద్, వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు.
పేద ప్రజలకు అన్యాయం చేస్తున్నారు, ధనవంతులకు కట్టబెడుతున్నారు. ఇది అన్యాయం. దీన్ని విత్డ్రా చేసుకోవాలనేది మా ప్రధానమైనటువంటి ధ్యేయంగా, డిమాండ్గా పెద్ద ఎత్తున మేము చేస్తున్నాం. నేను మనవి చేస్తున్నాను, ఈ ఉద్యమాన్ని ఎంత దూరమైనా వెళ్తాం. ప్రభుత్వం తమ విధానాన్ని మార్చుకునేంత వరకు వెళ్తాం. ప్రభుత్వ రంగంలోని మెడికల్ కళాశాలలను నడిపేంత వరకు కూడా ఈ ఉద్యమం ఆగదు, వెనకడుగు వెయ్యము అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. చేస్తుంటే పోలీసులు వస్తారు, పోలీసులు రాకపోతే ఇప్పటికి అయిపోయేది.
ర్యాలీ వస్తుంటే పోలీసులు మధ్యలో బ్యారికేడ్లు పెడతారు, అవి తోసుకురావాలి, మాతో ఘర్షణ ఎందుకు అవసరమా? ఒక ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఒక పర్మిషన్ కోసం మేము అప్లై చేస్తే ఆ పర్మిషన్ ఇచ్చి మమ్మల్ని ఇక్కడ దాకా రానిచ్చి మెమోరాండం సమర్పిస్తే మేము వెళ్ళిపోతాంగా. ఎందుకు మధ్యలో మీరు అడ్డం పోలీసులు కాకీలు మా ఘర్షణ ఎందుకు? ఇదంతా రెచ్చగొట్టే పనులు కదా. ఇదేనా ప్రభుత్వం చేయవలసినటువంటి విధానం? ఇవాళ కూడా గుంటూరులో మేమందరం ర్యాలీగా వస్తుంటే పోలీసులు బ్యారికేడ్లు పెట్టారు. అంటే తిరిగి వెళ్ళిపోవాలి మేము? ఒక న్యాయమైనటువంటి కోరిక కోసం, ఒక న్యాయమైనటువంటి డిమాండ్ కోసం, ఒక ప్రజా ఉద్యమాన్ని రాజకీయ నాయకులుగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా, మాజీ మంత్రులుగా, మాజీ శాసనసభ్యులుగా మేము ఉద్యమం చేస్తుంటే మీరు బ్యారికేడ్లు అడ్డం పెట్టి మమ్మల్ని వెనక్కి పంపించేస్తారా? మాకు స్వాతంత్రం లేదా? ఒక ఆర్డీఓ ఆఫీస్కి వచ్చో, ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చో మెమోరాండం సమర్పించే హక్కు లేదా ఈ ప్రజాస్వామ్యంలో అని అడుగుతా ఉన్నా. జాగ్రత్త పోలీసులకు మనవి చేస్తున్నా. ఏదో లోకేష్ చెప్తున్నాడని చెప్పేసి మీరు బ్యారికేడ్లు అడ్డం పెట్టి మమ్మల్ని నెట్టేసి మమ్మల్ని తోసేసి మాతో ఘర్షణ అవసరమా మీకు? అవసరమా అండి? అరే మమ్మల్ని ఎలా చేసి శుభ్రంగా వచ్చి ఇచ్చేవాళ్ళం, వెళ్ళిపోయాము. ఇప్పుడు ఆపారు మమ్మల్ని ఏమన్నా? మెమోరాండం ఇవ్వకోకుండా మీరు ఆపగలిగారా? మా ర్యాలీని మీరు ఆపగలిగారా? కాకపోతే నెట్టుకునే కార్యక్రమం, అన్ని టీవీలో చూపించే కార్యక్రమం, ఘర్షణ కార్యక్రమం అవసరమా పోలీసులకి? దొంగలు పట్టుకోండియా, రౌడీలు పట్టుకోండియా, అన్యాయం చేస్తున్న వాళ్ళని పట్టుకోండియా, దౌర్జన్యాలు చేస్తున్న వాళ్ళని పట్టుకోండియా. ఒక ప్రజాస్వామ్య పద్ధతుల్లో మెమోరాండాలు ఇచ్చే వాళ్ళ మీద పోలీసులను ఉపయోగించి దౌర్జన్యం చేసి మమ్మల్ని రెచ్చగొడితే పారిపోతామా? మీరందరూ ఇట్టాగే ఉంటారా? మనం అది కూడా సెల్యూట్ బెటరా? తప్పు. లోకేష్ మెప్పు కోసం కొందరు పోలీసు అధికారులు విచ్చలవిడిగా పోలీసు భాష వాడుతున్నారు. జాగ్రత్త. భాష వాడితే మాకు కూడా పోలీసు భాష వస్తుంది. నేను న్యాయవాదిని, బేసికల్గా రాజకీయ నాయకుడిని. మీకెంత పోలీసు భాష వచ్చో దానికన్నా పది రెట్లు పోలీసు భాష మాకు వచ్చని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఉద్యమాలను పోలీసులతో ఆపాలని చేసే ప్రయత్నం ఉద్యమాన్ని మరింత ప్రేరణ చేస్తుందనే వాస్తవాన్ని గమనించలేనటువంటి లోకేష్కి, చంద్రబాబుకి చెప్తున్నా, పోలీసులను అడ్డం పెట్టి ఆపాలనుకోకండి. వెనక కమ్యూనిస్ట్ స్లోగన్ ఉంది, అరచేతిని అడ్డు పెట్టి సూర్యకాంతిని ఆపలేరు, పోలీసులను అడ్డం పెట్టి ప్రజాశక్తిని అడ్డలేరు. గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా. మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయకోకుండా ఆపేంత వరకు కూడా ఈ ఉద్యమం నడుస్తూనే ఉంటుంది, ఎంతకైనా తెగిస్తామని కూడా ఈ సందర్భంగా మనవి చేయదలుచుకున్నాం.
వాళ్ళ కాకి అని కాదు కానీ లోకేష్ బలం, ఆయన లోకేష్కి బంధువులే. లోకేష్ ఇక్కడ నా మన కోసం ఇక్కడ పెట్టినట్టున్నాడు నా ఏరియాకి. నేను ఒకటి మనవి చేస్తున్నా, కడమ చోట్ల ఎట్లా జరిగిందో నాకు తెలియదు. ఎక్కడ పోలీసులు అడ్డం వచ్చి బ్యారికేడ్లు పెట్టారా? ఎక్కడ ఆపలేదుగా. ఇక్కడ స్పెషల్, ఇక్కడ పోలీసులు స్పెషల్ అయ్యా, లోకేష్ పంపించాడు స్పెషల్. ఇక్కడ ఇప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు జరిగింది కదా, పోలీసులు బ్యారికేడ్లు పెట్టి ఆపారా ఎక్కడన్నా? నాకు తెలియదు, అంటే ఉంటే సరి చేసుకుంటాను. గుంటూరు వన్లో జరిగింది, ఆపారా? ఆపలేదుగా. ఏంటి Guntur two special? Ambati Rambabu special, Lokesh special, Lokesh బంధువు స్పెషల్. ఇక్కడ లోకేష్ బంధువు గారు ఉన్నాడు సిఐ, ఆయన ఆయన పోలీస్ భాష వాడాడు, మనం కూడా పోలీస్ భాష వాడతాం. మనమేం తగ్గేవాళ్ళం కాదు కదా, తగ్గాల్సిన అవసరం కూడా లేదు. చిత్తశుద్ధిగా ఫైట్ చేస్తున్నటువంటి వ్యక్తులం మేమని కూడా మనవి చేస్తున్నాం. అదే సామెత ఉంది, మాలోని మనిషివే మా మనిషివే నీవు, పొట్టకూటికి నీవు పోలీసు అయినావు. పొట్టకూటి అంటే వేరే కాదు, బ్రతుకు తెరువు కోసం పోలీసు అయ్యావు. మా మనిషేగా ఎవడైనా పోలీసు, మనలోంచి వచ్చినోడేగా. జీతం కోసం ప్రభుత్వ ఉద్యోగంలోకి వెళ్ళాడు, దాన్ని పొట్ట కోసం అంటారు. మేము పొట్ట కోసం రాజకీయాల్లోకి రాలా, ప్రజాసేవ కోసం వచ్చాం. గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం. ఎంత దూరమైనా వెళ్తాం. మాకు తెలుసు మీరు మా మీద పోలీస్ ప్రయోగం చేసి మమ్మల్ని అణచాలనుకుంటున్నారు, మమ్మల్ని లోపల పెట్టాలనుకుంటున్నారు, మమ్మల్ని హింసించాలనుకుంటున్నారు. సిద్ధం, అన్నిటికీ సిద్ధపడే ఈ లోకేష్ రాజ్యంలో ఉన్నామని కూడా మనం చేస్తాం.
లాస్ట్ టైం కూడా అతనే మీ పట్ల దురుసుగా ప్రవర్తించాడు.
అదే లోకేష్ గారు డిప్యూట్ చేసినటువంటి లోకేష్ గారి బంధువు అతను.
ఎస్, మీరు టార్గెటా?
నా టార్గెట్ అనుకుంటున్నాను నేను ఇవాళ కూడా చూస్తే.